టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న rashmika mandanna తన కెరీర్లో పీక్ స్టేజ్లో ఉందనే చెప్పాలి. ఇప్పుడు మన శ్రీవల్లి ఏకంగా హాలీవుడ్ మ్యాగజైన్ కవర్ పేజీకి ఎక్కేసింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను హాలీవుడ్ రిపోర్టర్ మ్యాగజైన్ మొదటి కవర్ పేజీపై ఆమె సెన్సేషనల్గా కనిపించింది. బ్లాక్ కస్టమైజ్డ్ జంప్ సూట్ ధరించి తన బోల్డ్ అండ్ గ్లామరస్ లుక్తో అభిమానులను అబ్బురపరుస్తోంది. గోగల్ అనే క్యాప్షన్తో ఉన్న కవర్ పేజీని చూస్తే సూపర్గా ఉంది. ఆ పిక్స్ మీరు కూడా చూసేయండి. మరి ఈ ఇంటర్వ్యూలో rashmika తన సక్సెస్ గురించి, పుష్ప టూ సినిమా వెయ్యి కోట్ల కలెక్ట్ చేసినందుకు తమ టీంకి కలిగిన ఆనందాన్ని కూడా పంచుకుంది. తన అందం, తెలివితేటలు, ఫిల్టర్ లేని పర్సనాలిటీతో rashmika తన కెరీర్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తోంది. ఇటీవల కాలికి గాయమైనప్పటికీ rashmika మ్యాగజైన్ కవర్ పేజీపై మెరవడం ఆమె ధైర్యానికి నిదర్శనం. తాజా ఫిట్తో rashmika ఇండియాలోని టాప్ ఇంటర్నేషనల్ స్టార్స్లో ఒకరిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది.